సార్, ఈ Christian joint action committee CJAC నుండి లాయర్లను కూడా చదివిస్తున్నాం సార్. ఎందుకంటే సమాజానికి సేవ చేయాలి. అడ్వకేట్ వృత్తి ఒక పవిత్రమైంది. కొంతమంది, ఎక్కువ శాతం మంది దాన్ని ధనంగా మార్చుకొని బాధితులకు అన్యాయం జరుగుతుంది. మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలామందికి అన్యాయం జరిగింది అని నిజమైన అడ్వకేట్లు కూడా ఉన్నారు, నీతి నిజాయితీ గల వాళ్ళు తక్కువ మంది కనపడ్డారు. మనం ఎందుకు కాకూడదు, వీళ్ళందరూ బాధితులు కదని దేవుని కృపను బట్టి మేము ఈ సంవత్సరంలో ఒక 7గురిని లా చదివటానికి కూడా అందరం చదువుకోవటానికి కూడా ముందుకెళ్ళాం సార్. మీ గౌరవ అతిథుల చేతుల మీద వారికి చిరు సత్కారం ఇచ్చిన తర్వాత మీ యొక్క ఉపన్యాసం కూడా వినటానికి మేమందరం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మరి అందులో భాగంగా మొదటిగా మరి Christian joint action committee CJAC నుండి ఒకప్పుడు బాధితురాలు 22 సంవత్సరాలు చర్చిని కూల్చివేశారు శాటిలైట్ సిటీలో గత ప్రభుత్వంలో. అప్పుడు ఎంపీ గారు భరత్ గారు వారి సారథ్యంలో అక్కడ చర్చిని కూల్చేస్తే సంవత్సరన్నర పోరాటం తర్వాత గౌరవ SC కమిషన్ చైర్మన్ గారు అక్కడికి వచ్చి ఆ వాళ్ళకి స్థలం ఇవ్వకపోతే సస్పెండ్ చేస్తానని చెప్పి నిర్మోహమాటంగా చెప్పాడు. పోయింది సెంటున్నర స్థలం, కానీ వచ్చింది దేవుని మహాకృపను బట్టి SC కమిషన్ చైర్మన్ గారు కలుగు చేసుకోవడాన్ని బట్టి CJAC ప్రయాసను బట్టి 5 సెంట్ల స్థలాన్ని చర్చికి ఇచ్చారు. ఒకనాటి బాధితురాలు ఇప్పుడు CJAC మహిళా వింగ్లో వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా వింగ్లో, అలాగే ఇప్పుడు లా ఫస్ట్ ఇయర్ పూర్తిగా వచ్చింది సహోదరి గంటా కుమారి గారు. వారు లా చదువుతున్నారు CJAC నుండి. వారు వస్తుండగా చప్పట్లు కొడదాం. మొదటగా మన SC కమిషన్ చైర్మన్ గారు వారి చేతుల మీదుగా చిన్న చిరు సత్కారం చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాం. చప్పట్లు కొడుతూ ప్రోత్సహిద్దాం. CJAC ఒకవేళ లాయర్లు అయితే రూపాయి తీసుకోం, రూపాయి ఇవ్వం, న్యాయం మాత్రం జరుగుతుంది. దేవునికి మహిమ. SC కమిషన్ చైర్మన్ గారు వారికి సత్కారం చేస్తుండగా చప్పట్లు కొడదాం. MLA గారు కూడా please sir, please. Bommidi Naik గారు, అలాగే మరి Christian joint action committee CJAC నుండి ఈ సంవత్సరం రాసిన లా సెట్లో మంచి ర్యాంక్ సాధించిన CJAC రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దైవజనులు ఎడ్ల సింహపాల్ గారి యొక్క సతీమణి గారు నిస్సీపాల్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మంచి ర్యాంకు సాధించింది, దేవునికి స్తోత్రం కలుగును గాక. CJAC నుండి లా చదువుతానికి ముందుకు వచ్చిన మరి నల్లజర్ల ఏలూరు పక్కన సేవ చేస్తున్న దైవజనులు డానీ గారిని, అలాగే రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో సేవ చేస్తున్న దైవజనులు మనిషే గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడదాం.
అలాగే గౌరవ శాసనసభ్యులు, గౌరవ SC కమిషన్ చైర్మన్ వారు ఇరువురు కూడా ప్రోత్సాహకరం. ఇది నిజాయితీగా జరుగుతున్న కార్యక్రమం. భవిష్యత్తులో వాళ్ళు నిజాయితీగా పాస్ అయిన తర్వాత వృత్తి లాకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ సత్కారం చేస్తున్నాం సార్. Thank you sir. అలాగే CJAC స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మనిషే గారు రండి. డానీ రా. నెక్స్ట్ వారికి ఇంకో శాలువా వస్తుంది. చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందన. అవును, thank you sir. అలాగే డానీ,
యాక్చువల్గా నేను బీటెక్ చదివి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ పరిచయం చేస్తూ ఉన్నాను. నాకైతే జస్ట్ ఒక 10 సెకండ్స్ అండి. లా అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ లైవ్లో జరిగిన ఎన్నో విషయాలు నేను అన్న ద్వారా దేవుడు నాకు చూపించారు. నా కళ్ళతోనే అన్న పనిచేసేటప్పుడు ఎన్నో విషయాలు, ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా ఒక వ్యక్తి మీద, లేదంటే ఒక దానికి సంబంధించిన దాని మీద దారుణంగా ప్రవర్తిస్తారా అని ఎంతోమంది అధికారులు కానీ, నాది 2 సంవత్సరాల నుంచి ఒక కేసు విషయంలో నేను స్ట్రగుల్ అవుతూ ఉన్నాను. అది ఒక మందిర్, ఒక స్థలం తీసుకుని ఊరి చివర అక్కడ మందిరం కట్టుకోవాలని చెప్పేసి దానికి పర్మిషన్ కోసం 2 సంవత్సరాలు స్ట్రగుల్ చేస్తూ ఉంటే అది చివరికి ఎలా వెళ్ళిందంటే కనుక హైకోర్టుని అప్రోచ్ అయ్యి పర్మిషన్ కోసం మేము పెట్టిన రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి ఐఏఎస్ కానీ అలాగే ఎంఆర్ఓస్ కానీ డిఎస్పీ ఎక్కడ కూడా రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి హైకోర్టు దాకా మేము వెళ్ళలేదు. వాళ్ళే హైకోర్టులో కేసు వేసినప్పుడు దాన్ని మేము రిప్లై ఇచ్చినప్పుడు కూడా సొల్యూషన్ రాని పరిస్థితుల్లో మా పక్షాన వాదించే లాయర్ని కూడా కొనేశారు. ఫైనల్గా మా పక్షాన వాదించే లాయర్ కూడా కొనేశారు. జడ్జ్మెంటు మాకు అనుకూలంగా రాలేదు తీర్పు. అయితే నేను నిరుత్సాహపడలేదు, ఎందుకంటే కనుక నాకు ఒక లైవ్ కింద జరిగింది. ఏంటంటే కనుక ఒక లాయర్ని ఇలా కొనేశారంటే కనుక ఎన్ని చోట్ల ఇలా జరుగుతూ ఉంది. నాకు న్యాయం జరిగిద్దన్న విషయం తర్వాత అనేకుల విషయంలో న్యాయం జరగాలన్న ఉద్దేశంతో అన్న మరి చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఎగ్జామ్ రాసినప్పుడు క్వాలిఫై అయ్యాను. నా కోసం మీరందరూ ప్రార్థన చేయండి, నా చదువు కోసం దానికి సంబంధించి, అలాగే అది మేలు కొరకే అనేకులకు ఉపయోగపడేట్లు నా కొరకు ప్రార్థన చేయండి అందరూ.
దేవునికి మహిమ కలుగును గాక. తాళ్ళూరు డానియల్ సార్ ప్లీజ్, వారికి కూడా గౌరవ SC కమిషన్ చైర్మన్ గారు, గౌరవ నర్సాపురం శాసనసభ్యులు వారి ద్వారా సత్కారం చేస్తుంది. ఇదంతా నీతి నిజాయితీగా పనిచేయాలని ముందుగానే. అలాగే ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా నుండి వచ్చిన మరి చేగుడి స్వప్న, అలాగే చేగుడి భవాని, వారి ఇరువురిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. త్వరగా వచ్చినట్లయితే వారి ఇరువురు కూడా సత్కారం జరుగుతుంది. వీరిద్దరు కూడా నా చెల్లెళ్ళు. వారికి వివాహాలైన తర్వాత, ఒకప్పుడు మనం బాధితులమే, చదువుకోండి అని వివాహాలు అయిన తర్వాత మా పెద్దమ్మాయి ఇంటర్మీడియట్ పాస్ అయింది, చిన్నమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చింది. మనం లా చేయాలి, 10 మందికి ఆదర్శంగా నిలబడాలన్నప్పుడు వారు చదివి కష్టపడి ఎంట్రన్స్లో పాస్ అయ్యి ఇప్పుడు లా కౌన్సిలింగ్లో దేవుని చిత్తం అయితే ఈ సంవత్సరం మొదటి సంవత్సరం వాళ్ళు జాయిన్ అవుతారని ప్రభువుని బట్టి స్తుతిస్తున్నాను. వారికి కూడా గౌరవ శాసనసభ్యులు, గౌరవ SC కమిషన్ చైర్మన్ వారి ద్వారా సత్కారం చేస్తారని గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పరుద్దాం. Thank you sir, thank you. ఇప్పుడు స్వప్న చప్పట్లు కొడుతూ.
మంచిది. ఇంతవరకు మరి మనకి CJAC గురించి ఇన్ని చక్కని విషయాలు చెప్పి, main CJAC Christian joint action కమిటీకి మూల కర్త కర్మ క్రియ దేవుని చేత ప్రేరేపించబడిన వ్యక్తి reverend doctor bishop Joshua Daniel గారు కూడా లా ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ జాయిన్ అయ్యారు. మరి ఈ వయసులో కూడా వారి లా చదువుతున్నారంటే చాలా సంతోషం. ఆయన కూడా ప్రేమపూర్వకంగా మేము సత్కరిస్తూ ఉన్నాం.
విషయం ఏంటంటే మరి 43 సంవత్సరాలు ఇంటర్మీడియట్ రాసి నేను మొన్న రాసి పాస్ అయ్యాను సార్. అది నేను దేవుణ్ణి 45% మార్క్స్ అడిగాను, కరెక్ట్ నాకు అవే ఇచ్చారు. మరి లా కాలేజీలో జాయిన్ అవ్వడానికి మాట్లాడాము. ఇది కేవలం బాధితుల కొరకు. దేవునికి స్తోత్రం. Thank you sir.